అక్షయ తృతీయ మనకు వైశాఖ మాసంలో వచ్చే తదియ నాడు జరుపుకునే పండగే అక్షయ తృతీయ అనమాట. సో ఎందుకు ఈ అక్షయ అనే పదాన్ని ఎందుకు ఒక తిథితో కలిపారు? అది కూడా అంత ప్రాముఖ్యత లేని తిథి, అది కూడా తది అని. మీకు తిథులు బాగా ఐడియా ఉంటాయి అనుకుంటున్నాను. పాడ్యమి, విధియ, తదియ. సో ఈ తదియ నాడే మనకు ఈ తదియని కూడా తృతీయ అని కూడా అంటారు అనమాట. సో ఎందుకు అంతగా ప్రాముఖ్యత లేని ఈ తదియని అక్షయ తృతీయగా మనం ఎందుకు జరుపుకుంటున్నాం? ఏ అక్షయ ఏకాదశి అవ్వచ్చు కదా, లేదా ఏ అక్షయ పౌర్ణమి అవ్వచ్చు కదా. సో ఎందుకు ఈ అక్షయ తృతీయ అనేది మనము ఈ జ్యోతిష్య శాస్త్రంలో దాని యొక్క రహస్యాలు దాగుంటాయి అన్నమాట. సో దాన్ని మనము డీకోడ్ చేద్దాం. ఈ వీడియో అయిపోయేలోపు మీకు కూడా తెలిసిపోతుంది. సో ముఖ్యంగా అక్షయ అంటే ఫస్ట్ మనం తెలుసుకోవాలన్నమాట. అక్షయ అంటే నిరంతర వృద్ధి చెందునది అని, అంటే వృద్ధి ఉంటుంది అని, లేదా అత్యున్నతమైనది అని, తరగనిది అని. సో మీకు ఇంకా కొంచెం డీటెయిల్గా తెలియాలంటే మన సినిమాల్లో చూస్తుంటాం. ఇప్పుడు అర్జునుడి దగ్గర కానీ, కర్ణుడి దగ్గర కానీ, శ్రీరామచంద్రుడి దగ్గర కానీ వాళ్ళ కుడి భుజం వెనక ఒక చిన్న పౌచ్ ఉంటుంది, బ్యాగ్ లాంటిది. దాంట్లో 10-15 బాణాలు ఉంటాయన్నమాట సినిమాలో చూపించేటప్పుడు. సో వాళ్ళు యుద్ధం స్టార్ట్ అవ్వగానే ఎడం చేతిలో ఉన్న ధనస్సుకి ఈ కుడి చేతిలో బాణం వెనక నుంచి బాణం తీసుకుంటారు, వాళ్ళు ఏం చేసి వేస్తుంటారు. అలా సినిమా యుద్ధంలో కొన్ని వేల బాణాలు వేస్తుంటారు. మనకు సినిమాలో స్టార్టింగ్లో ఏం చూపిస్తారండి? ఏ 10-15 బాణాలు చూపిస్తారు. కానీ వాళ్ళకు అన్ని బాణాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాటి పేరే అక్షయ బాణ తూనీరాలు అంటారు వాటిని. అంటే వాళ్ళు బాణాలు తీసి వేస్తున్న కొద్దీ దాంట్లో వృద్ధి, అంటే వేస్తున్న కొద్దీ దాంట్లో వస్తుంటాయి అన్నమాట, నిరంతరం వృద్ధి అని. సో ఈ వృద్ధి అనే కాన్సెప్ట్నే మనము జనరల్ పబ్లిక్ కూడా ఏం చేస్తారంటే ఈ బంగారం కొనుక్కోవడాలు కానీ, లేకపోతే ఈ వాహనాలు కొనుక్కోవడం కానీ, లేకపోతే ఈ ల్యాండ్స్ ప్రాపర్టీస్ కొనుక్కోవడం కానీ చేస్తుంటారు. ఎందుకంటే దానికి కూడా నిరంతర వృద్ధి జరగాలి అని, మనతో పాటు మన భావి తరాలకు కూడా అవి యూజ్ అవ్వాలి అని ఈ భావనతో మనము ఇవన్నీ కొనుక్కుంటారనమాట. సో వాటి గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ముఖ్యంగా అసలు ఈ అక్షయ తృతీయ నాడు గోచార పరిస్థితి ఏంటి అనేది ఫస్ట్ మీకు తెలిసిందనుకోండి, దీంట్లో చాలా వరకు సీక్రెట్ మీకు అర్థమైపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఫస్ట్ చూస్తామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఎడం వైపు చూస్తున్నారు కదండి, దీన్ని గోచార చార్ట్ అంటారండి. గోచారం అంటే ఏం లేదండి. ఇప్పుడు ఒక అబ్బాయి 2025వ సంవత్సరం జనవరి 1వ రోజు పుట్టాడు అనుకుందాం. ఆ రోజు ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇప్పుడు చూసారు కదండి, జనవరి 1వ రోజు సూర్యుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం, చంద్రుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం. ఇప్పుడు గ్రహాలు అన్నీ ఈ నవగ్రహాలు ఈ 12 రాసుల్లో ఇక్కడ స్థితి పొందున్నాయి అనుకుందాం. అలాగే 2025వ సంవత్సరం డిసెంబర్ 1వ తారీఖు మనం మళ్ళీ ఓపెన్ చేసామనుకోండి చార్ట్, అంటే ఈ ఆన్లైన్లో కూడా మీరు ఓపెన్ చేసి చూసుకోవచ్చు, లేదా పంచాంగం బుక్లలో కూడా చూసుకోవచ్చు. అప్పుడు చూసారనుకోండి, సూర్యుడు ఇక్కడే ఉండడండి. సూర్యుడు ఇక్కడి నుంచి ఈ గ్రహాలు ఏవి ఈ ఏ రాశుల్లో స్థితి అలాగే స్టాటిక్గా ఉండవు, అవి మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ గోచారం అంటే ఏం లేదు, ఆ రోజు గ్రహస్థితి ఎలాగుంది అని, అంటే ఈ రోజు గ్రహస్థితి ఎలాగుంది అనే దాన్నే మనం గోచారం అంటాం అనమాట. సో మీరు ఈ వైశాఖ మాసంలో వచ్చే తదియ నాడు చూసారనుకోండి, ఇది గోచార స్థితి అనమాట. సో దీన్ని మనం అక్షయ తృతీయ అంటాం. సో ఇక్కడ మీరు చూసారనుకో చూడండి, నేను ఇక్కడ రౌండ్ ఆఫ్ చేశాను. ఫస్ట్ ఇక్కడ శుక్రుడిని రౌండ్ ఆఫ్ చేశాను, తర్వాత సూర్యుడిని రౌండ్ ఆఫ్ చేశాను, తర్వాత చంద్రుడిని రౌండ్ ఆఫ్ చేశాను. సో ఈ గ్రహస్థితిలో 3 గ్రహాలు మాత్రమే, నవగ్రహాల్లో 3 గ్రహాలు ఉచ్చ స్థితి పొందుంటాయి అన్నమాట. సో మీకు తెలియని వారికి జ్యోతిష శాస్త్రంలో ఉచ్చ స్థితి అంటే ఏంటంటే ఆ గ్రహాలకు హయ్యెస్ట్ పవర్ అనమాట. హయ్యెస్ట్ పవర్ ఎప్పుడు వస్తుందంటే అవి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు. అవి నీచ స్థితి, ఉచ్చ స్థితి, అలాగే సమస్థితి అని ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మీకు ఉచ్చ స్థితి గురించి మనం చూసుకుంటే ఇక్కడ 3 గ్రహాలు ఉచ్చ స్థితి పొందున్నాయి అన్నమాట. సో మీకు ఇంకా కొంచెం డీటెయిల్గా కొంచెం అర్థం కావడానికి ఇక్కడ పక్కనే మీకు రాశి చక్రం కూడా వేసాను, 12 రాసుల రాశి చక్రం. సో మేషం, వృషభం, మిథునం అలా. సో 12 రాసులు ఉంటాయన్నమాట. ఈ 12 రాసుల్లో సూర్యుడు చూసారు కదా, సూర్యుడు మేషంలో ఉచ్చ పొందుతాడు, చంద్రుడు వృషభంలో ఉచ్చ పొందుతాడు, శుక్రుడు మీనంలో ఉచ్చ పొందుతారు. ఇప్పుడు కానీ వీళ్ళు ఉచ్చ పొందే స్థానాలు రాసులు వేరే అయినప్పటికీ వాళ్ళ ఆధిపత్య భావాలు మటుకు ఇంకోటి ఉన్నాయండి. ఇప్పుడు శుక్రుడికి వృషభము, తుల ఆధిపత్యం అండి. అంటే ఇప్పుడు శుక్రుడిని ఒక జీవిగా తీసుకున్నాం అనుకోండి, ఒక పర్సన్గా, ఒక మనిషిగా తీసుకున్నాం అనుకోండి, శుక్రుడికి 2 ఇళ్ళు ఉంటాయి, ఒకటి వృషభము, ఒకటి తుల. కానీ ఆయన ఉచ్చ పొందే స్థానం ఏంటంటే మీనం. అలాగే సూర్యుడికి ఒక ఇల్లు ఉంటుంది, ఆ ఇల్లే సింహం. కానీ ఆయన ఉచ్చ పొందే స్థానం ఏంటంటే మేషం. అలాగే చంద్రుడికి ఉచ్చ పొందే స్థానము వృషభమైనప్పటికీ ఆయన ఇల్లు ఏంటంటే KARKATAKAM. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, అక్కడ నెంబర్లు కూడా వేసాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 1 అని, 2 అని, 4 అని, 5 అని, 7 అని, 12 అని. సో ఈ నెంబర్లలోనే సీక్రెట్ దాగుందనమాట. సో ఈ 3 గ్రహాలు అలాగే ఈ నెంబర్లు, ఈ విషయాల్లోనే పూర్తి సీక్రెట్ దాగుందనమాట. సో ఇప్పుడు మనం డీటెయిల్గా వెళ్దామండి. మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఈ శుక్రుడికి సంబంధించిన భావాలు మనం ఇందాక చూసాం, వృషభం మరియు తుల అని. సో 2 ఆధిపత్యాలు శుక్రుడి కింద ఉంటాయన్నమాట. ఈ 2 రాశులకు ఆధిపత్యం తీసుకుంటుంది. సో ఇప్పుడు మనం జనరల్గా చూస్తే కనుక జ్యోతిష్య శాస్త్రం ప్రకారము రెండో భావంలో మనం సంపాదించే ధనము, అలాగే మనము తినే తిండి కూడా రెండో భావంలో ఉంటుంది. అలాగే ఏడో భావంలో మన సమాజం ఉంటుంది, అలాగే మృష్టాన్న భోజనం ఉంటుంది. సో ఇక్కడ తినే తిండి అని వేసుకున్నాం కదండి, మళ్ళీ మృష్టాన్న భోజనం ఏంటని ఒక డౌట్ రావచ్చు. సో పరిస్థితి ఏంటంటే మనం జనరల్గా ఇంట్లో మనము ప్రతి పూట ఏదో ఒకటి తింటుంటాం. అది ఇప్పుడు చపాతీ కానీ లేకపోతే అన్నం కానీ, దాంతోపాటు ఏదో ఒక కూర చేసుకుంటాం, లేదా ఆ కూరతో పాటు అదనంగా చారు కానీ, రసం కానీ, సాంబార్ కానీ, లేకపోతే పెరుగు. సో ఏదో ఒకటి చేసుకుంటాం అనమాట. అంతేగాని రోజు ఈ 5-6 రకాల స్వీట్లు, ఈ కలర్ రైసు, తర్వాత ఈ పనసపట్టు బిర్యానీ ఇవన్నీ మనం చేసుకొని తింటామండి. లేకపోతే పెళ్ళికి పోతాము. ఆ పెళ్ళిలో రకరకాలుగా ఒక 15 నుండి 30 రకాల ఈ ఐటమ్స్ అన్నీ మనకు వడ్డిస్తారు. సో ఇలాంటి భోజనం మనం ఎప్పుడు తినం కదండి. సో ఇలాంటి భోజనాన్ని మనము మృష్టాన్న భోజనము అంటాం. సో ఈ మృష్టాన్న భోజనం ఏడో భావంలో ఉంటుంది. సో రెండో భావంలో మనం తినే తిండుంటే ఏడో భావంలో మృష్టాన్న భోజనం ఉంటుంది. సో ఇప్పుడు శుక్రుడు ఆధిపత్యం, శుక్రుడు అంటే మనకు బాగా తెలిసేది ఏంటంటే భోగా ప్లానెట్ అనమాట. అంటే మనకు భోగాలు ఇచ్చే అధిపతి గ్రహం ఏంటంటే శుక్రుడు. సో శుక్రుడు మీరు చూస్తే కనుక ధనము, తిండి, మృష్టాన్న భోజనము, సమాజము, ఈ కలత్ర స్థానం కూడా అక్కడే వస్తుంది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే శుక్రుడికి సంబంధించిన రెండు భావాలు ఇక్కడ మనం చూసేసాం. ఇప్పుడు చంద్రుడికి సంబంధించిన ఒక భావం ఉంది, అదే నాలుగో భావం. చంద్రుడిని ఏమంటామంటే మనఃకారకుడు అంటాం. అంటే మనస్సు ఎక్కడ ఉంటుందంటే ఈ 12 భావాల్లో రాసుల్లో నాలుగో హౌస్లో ఉంటుంది. సో ఈ నాలుగో ఇంట్లో చంద్రుడు ఆధిపత్యం తీసుకుంటాడు అనమాట. సో చంద్రుడినే మనం మనఃకారకుడు అని కూడా అంటాం. అలాగే ఈ ఐదో భావానికి ఆధిపత్యం ఉన్న గ్రహము సూర్యుడు అనమాట. సో ఈ ఐదో భావంలో ఏముంటాయంటే దేవాలయాలు మరియు మంత్రోపాసన. మనం చాలా ఇంకా కారకత్వాలు చాలా ఉంటాయండి, కానీ మనకి ఈ అక్షయ తృతీయ కాన్సెప్ట్ సీక్రెట్ అర్థం కావడానికి ఇక్కడ వరకు చాలండి. సో పరిస్థితి ఏంటంటే ఇప్పుడు ఐదో భావంలో మంత్రోపాసన, దేవాలయాలు అని ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఒకటో భావం. ఒకటో భావంలో ఏముంటుందంటే నేను అనే తత్వం. ఇప్పుడు మనం అందరం నేను చేస్తున్నాను అని ఉంటుంది కదండి, అంటే సెల్ఫ్, అది ఒకటిలో ఉంటుంది. అలాగే మనము ఏదైనా దానాలు చేస్తుంటామా, ఆ దానాలన్నీ 12వ భావంలో ఉంటాయన్నమాట. సో ఇందాక మనం చూసిన నెంబర్లనే ఇక్కడ మనం డీకోడ్ చేసుకుంటున్నామండి అంతే. సో మన మోక్షం కోసం చేసే ప్రయాణం కూడా 12లోనే దాగుందనమాట. సో ఇప్పుడు మీకు కొంచెం ఐడియా వచ్చి ఉంటుంది ఏంటంటే, ఇదివరకు ఒక మనం చూసామన్నమాట రాసులతో పాటు ఆ రాసుల్లో ఏ గ్రహాలు ఎక్కడ ఉచ్చ పొందున్నాయి, ఎక్కడ ఈ భావాలకు ఆధిపత్యం ఉన్నాయని మనం చూసామన్నమాట. శుక్రుడికి 2, 7 ఆధిపత్యం ఉన్నప్పటికీ ఆయన ఉచ్చ పొందే భావం ఏంటండి? 12. అంటే మనం సంపాదించుకునే ధనము, మనం తినే తిండి సమాజానికి దానం చెయ్యాలి అని. అంటే ఈ అక్షయ తృతీయ నాడు ఈ ఐహిక సుఖాల కోసము బంగారాన్ని నిల్వ చేసుకోవడం కాదండి, వెండిని నిల్వ చేసుకోవడం కాదండి, మన ఈ జీవన ప్రయాణానికి కూడా. ఇప్పుడు మనం బంగారాన్ని నిల్వ చేసుకున్నాం, ప్రాపర్టీలు కొన్నాం, మనం టైం వచ్చేస్తుంది వెళ్ళిపోతాం. ఇవన్నీ మనతో వస్తాయా అండి? రావు. మనము ఈ ధర్మాచరణ ఏం చేసాము, మనం చేసిన దానాలు ఏంటి, మనకున్న కీర్తి ఏంటి అనేది మన వెంట వస్తుందన్నమాట. సో దానాలు చేస్తేనే కీర్తి వస్తుంది, ధర్మాచరణగా ఉంటేనే కీర్తి వస్తుంది. సో వీటి వెనక అంతరార్థం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో శుక్రుడు 2, 7 భోగాలు ఇచ్చినట్టే ఉంటుంది. ఆ భోగాల్ని మనం ఎలా సద్వినియోగం చేసుకుంటున్నాం అనేది మన చేతుల్లో ఉంటుందన్నమాట. సో మనకు నెక్స్ట్ జన్మ ఎంత బాగుండాలి అనేది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు పూర్వజన్మలో ఏదో పెట్టే ఉంటాం, ఏదో చేసి ఉంటాం. పాపపుణ్యాలు రెండు మిళితమైన జన్మే ఈ మానవ జన్మ. అందులో అత్యున్నతమైన జన్మగా మానవ జన్మను పేర్కొంటారు. ఎందుకు? ఈ జన్మని ఇక్కడికో ఆపేసి కైవల్య సిద్ధిని పొందాలి అని. అంటే ఆల్రెడీ ఏదో పాపం చేస్తున్నాం, ఆ పాపాన్ని అనుభవించడానికి ఈ మానవ జన్మ వచ్చింది. కానీ ఇదే లాస్ట్ జన్మ అవ్వాలి అని మనం ప్రయత్నం చేయాలి, మానవ ప్రయత్నం. సో ఇప్పుడు శుక్రుడు ఏం చేస్తున్నాడు? మనకు భోగాలు ఇస్తున్నాడు. ఆ భోగాల్ని మనం మాత్రమే అనుభవించకుండా దాన్ని దానం రూపేణా మనము దానాలు చేయాలి అని. అంటే ఈ జీవ ప్రయాణానికి కూడా వాటిని యూజ్ చేసుకోవాలని. పోయిన జన్మలో ఇచ్చాము కాబట్టి ఈ జన్మలో మనకు గుడ్డ, తిండి, నీరు అన్నీ దొరుకుతున్నాయి. పోయిన జన్మలో ఇవ్వలేదు, అందుకే ఈ జన్మలో దొరకట్లేదు. కాబట్టి ఈ జన్మలో అయినా ప్రయత్నపూర్వకంగా చేస్తూ మళ్ళీ ఇంకో జన్మలో అవి దక్కేటట్టుగా మనము ఈ భౌతిక జీవనానికి, అంటే ఈ బాడీకి ఏమేమి అందాలో అవన్నీ ఇప్పుడు చేస్తామన్నమాట. అంటే ఈ అక్షయ తృతీయ నాడు ఏం చేసినా అది నిరంతర వృద్ధి అవుతుంది కాబట్టి సో ఈ రోజు చేస్తాము, మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ నాడు చేస్తాము, మళ్ళీ వచ్చే అక్షయ తృతీయ నాడు చేస్తాము. ఇవన్నీ ఆ పైన వచ్చే జన్మకు ఉపయుక్తపడతాయి అన్నమాట. దేనికి? మన బాడీకి ఉపయుక్తపడతాయి. మన బాడీకి మంచి లైఫ్ ఉంటుంది, లగ్జరియస్ లైఫ్ ఉంటుంది, లగ్జరియస్ వెహికల్స్ ఉంటాయి, లగ్జరీ ఇల్లు ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఈ జన్మలో లేవు, అవన్నీ ఇప్పుడు చేస్తే అప్పుడు తర్వాత వస్తాయి. సో ఓకే, భౌతికానికి సంబంధించి బంగారం కూడబెడుతున్నారు, ఇవన్నీ చేస్తున్నారు, అవి నెక్స్ట్ మన తరాలకు వెళ్ళిపోతుంది. మనమైతే తీసుకెళ్ళలేం కదండి. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు భౌతిక జీవనాని కోసం మనం అన్నీ చేసాము, ఈ ఆత్మ జీవనానికి కూడా ఏదో ఒకటి చేయాలి కదా. దానికోసమే ఇక్కడ చంద్రుడు సూర్యుడు వచ్చారనమాట. ఈ కాన్సెప్ట్ వచ్చింది. ఎందుకు ఈ అక్షయ తృతీయ నాడు ఈ మూడు గ్రహాలు మాత్రమే ఉచ్చపొందున్నాయనే విషయం తెలుసుకుంటే కనుక, శుక్రుడు భోగాలలసుడు, మరి చంద్రుడు మనఃకారకుడు. ఎప్పుడైనా సరే మనం ప్రాణం విడిచిపెట్టే సమయానికి మన జన్మ, నెక్స్ట్ జన్మ మన మనస్సు మీద ఆధారపడి ఉంటుందన్నమాట. అంటే మనం చేసే ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. మన ఆలోచనలు ఈ మనస్సులో పడే సంఘర్షణే మన ఆలోచనలు అండి. మనస్సు నిరంతరం దేవుని మీద ఉందనుకోండి, మనం ప్రాణం విడిచే టైంకి కూడా మనకు ఎవరు గుర్తుకొస్తారండి? దేవుడే గుర్తుకొస్తాడు. సో దేవుడు గుర్తుకొచ్చినప్పుడు ఇంకో జన్మ ఉంటుందా అండి? ఉండదు. సో ఇప్పుడు మీరు ఇంకొక ఆలోచన చేస్తున్నారు, కొడుకు అని ఆలోచన చేశారు. కొడుకు దగ్గర కొడుకు ఇంట్లో ఏదో ఒక హీనోపాధుల్లో మనము మళ్ళీ ఇంకో జన్మ ఎత్తి పుడతాం. లేదు కూతురు అనుకున్నాం, కూతురు ఇంట్లో పుడతాం. ఇప్పుడు ఈ హీనోపాధుల్లో పుట్టడం అయితే గ్యారంటీ, ఎందుకంటే ఈ ఆలోచన ఉంది కాబట్టి, ఇంకా ఈ వాసన మనకు ఇంకా వాళ్ళ మీద ఉంది కాబట్టి మళ్ళీ హీనోపాధుల్లో అయితే ఖచ్చితంగా పుట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక్క మానవ జన్మ పోయినాక వెంటనే ఒక మానవ జన్మ పుట్టడం రావడం అనేది చాలా అసాధ్యం అనమాట అది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, మనస్సును ఎందుకు ఉచ్చ పొందుంది ఈరోజు అంటే, ఈ మనస్సును మంత్రంతో మిళితం చేయాలి అని. ఇక్కడ సూర్యుని చూశారు కదండి, సూర్యుడు కూడా ఈ ఐదో భావానికి అధిపతి సూర్యుడు. ఈ ఐదో భావంలో ఏముంటాయండి? మంత్రోపాసన ఉంటుంది, దేవాలయాలు ఉంటాయి. అంటే ఈ మనస్సును ఉచ్చ పొందుంది, అలాగే ఈ మంత్రం కూడా ఉచ్చ పొందుంది. అంటే ఇక్కడ మనం ఏం చేయాలంటే, ఈ మన దొరికిన ఈ భౌతికమైన సంపదను కూడా దానం చేస్తూ మన ఈ జీవిత ప్రయాణానికి, అంటే ఈ ఆత్మ ప్రయాణానికి కూడా మనం కొంచెం వృద్ధి చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి? మంత్రంతో అమ్మవారిని కానీ శివయ్యని కానీ నిరంతర ధ్యానం చేసుకుంటూ జపం చేసుకుంటూ ఈ ఆత్మ ప్రయాణానికి సుగమం చేయాలన్నమాట. ఈ ప్రాసెస్ని ఈజీ చేయాలన్నమాట. సో ఇది ఒక్కరోజు చేస్తే సరిపోతుందా అంటే, ఈ ఒక్కరోజు చేస్తే చాలా ఎక్కువ ఫలితం అని చెప్పారు. అంటే కొన్ని కోటి రెట్ల ఫలితం వస్తుంది అని చెప్పారు. ఈరోజు మీరు మంచి పని చేశారు, అది 10 కోటి రెట్ల మంచి ఫలితమై మీ అకౌంట్లో చేరుతుంది. లేదు ఈరోజు ఒక చెడ్డ పని చేశారు, ఇప్పుడు కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి, ఇప్పుడు ఆ అలవాట్లు నేను చెప్పాల్సిన అవసరం లేదు, చెడు అంటే మీకు అర్థమైపోతుంది. సో ఆ చెడు అలవాట్లు ఈరోజు ఏదో చేశారు, అది కూడా కొన్ని కోట్ల రెట్లు అది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుందన్నమాట. మీరు ఈరోజు ఏం చేస్తే అది మిమ్మల్ని వెంటాడుతుందన్నమాట. అంటే మీ వెనకే వస్తుంది అది. మీరు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. అది ఎలా వాటి యొక్క ఫలితాలు ఎలా అనుభవించాలనేది మన ప్రారంధ కర్మను అనుసరించి మన జాతక చక్రంలో గ్రహాల అమరికలో మనకు తాగి తెలిసిపోతుంది. ఏమండి మాకు ఈ గ్రహంలో ఈ గ్రహం ఇక్కడ బాగాలేదండి, ఈ దశ బాగాలేదండి, ఏంటండి ఇవన్నీ మనం చేసుకున్న ప్రారంధాలు అన్నమాట ఇవన్నీ. సో ఇవన్నీ అక్షయ తృతీయ నాడు కాదండి, మన రోజువారీ జీవితంలో వీటిని అలవర్చుకుంటేనే ఈ అక్షయ తృతీయ నాడు ఇది అలవాటుగా మారుతుందన్నమాట. సో ఇప్పుడు మీకు ఇంకా కొంచెం క్లారిటీ వచ్చి ఉంటుంది. ఇప్పుడు భౌతిక సుఖాల్ని మనము సేవ్ చేసుకోవడమే కాదు, బంగారం కొనడము లేకపోతే ఈ ప్లాట్లు కొనడం ఇదే కాదు, కొనుక్కున్నా తప్పు లేదు. ఇవన్నీ కొనుక్కొని మన పిల్లలకి ఇచ్చాము, మనకు యూస్ అవుతుంది, ఓకే. వాటిని మనం దానం చేస్తూ కూడా మన జీవన ప్రయాణానికి కూడా మనము ఒక దారి చూపించాలన్నమాట. సో ఈ ఆత్మ ప్రయాణానికి కూడా సుగమమయ్యేలా ఈ అక్షయ తృతీయను మనము ఎక్కువగా యూటిలైజ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విషయాన్ని నేను మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నానండి. Thank you అండి.